దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, నీ పాదాలకే స్తోత్రములు. అయ్యా, నీ పాదసానికి వస్తుండగా కృప చూపండి, సహాయం చేయండి. నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి కృప మీకు తోడై ఉండును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చూసుకుందాం. నిర్గమకాండము 1:19. హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు అని సాక్ష్యం ఇస్తున్నారు. ఇక్కడ ఇద్దరు స్త్రీలు, వారు ఎవరనగా మరి షిప్రా, పూయ, మంత్రసాని పనిచేసే వాళ్ళు అనమాట. ఈ హెబ్రీ స్త్రీలలో నుంచే ఒక ఇద్దరిని దేవుడు వీరికి కాన్పులు చేయటానికి ఏర్పరిచి ఉన్నారు. ఈ హెబ్రీలు, ఇస్రాయేలీలు, యూదులు, క్రైస్తవులు, క్రిస్టియను వీళ్ళంతా కూడా ఒకటేనండి. దీని అర్థము దేవుని పిల్లలు అని దీని అర్థం. అయితే ఇక్కడ చాలా చురుకైన వారు అని అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు? ఇక్కడ ఫరో ఏం చేసిండు? ఈ ఐగుప్తు దేశంలో ఎవ్వరు కానీ మరి మగపిల్లల్ని, అంటే హెబ్రీ స్త్రీలు దేవుని బిడ్డలు అంటే మగపిల్లలు కనకూడదు, వాళ్ళు కనుక కనేటట్లు ఉంటే కనుక మీకు తెలుస్తుంది మంత్రసాని పని చేసే వాళ్ళకి. అందుకనే మీరు ఏం చేయాలంటే మగబిడ్డలు పుడితే మాత్రం అక్కడే చంపేసేయండి, ఆడపిల్లలు పుడితే మాత్రం బ్రతకనివ్వండి అని చెప్పి ఒక మాట చెప్తాడనమాట, ఒక ఆజ్ఞ ఇస్తాడనమాట ఈ రాజు. అయితే వీళ్ళు వచ్చేసరికినే మరి వీళ్ళు ఏం చేశారు? హెబ్రీ స్త్రీలు కనేసే ఉన్నారు. వాళ్ళు రాక మునిపే అంటే మళ్ళీ తను పిలిచిండనమాట. రాజుగారు పిలిచి, నేను చెప్పిన పని ఏంటి, మీరు చేసింది ఏంటి అని అన్నప్పుడు, అయ్యా మరి రాజుగారు, హెబ్రీ స్త్రీలు మన ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదయ్యా, చాలా చురుకైన వారు అని వారు రాజుగారికి సాక్ష్యం ఇస్తున్నారు ధైర్యంగా. అయితే ఇక్కడ వీళ్ళు ఎలా ఇంత చురుకుగా వీళ్ళు వీళ్ళ నొప్పులు తీస్తూ వీళ్ళు సుఖమైన ప్రసవం ఎలా డెలివరీ అయ్యారనంటే దేవుని పిల్లలుగా. ఎందుకనంటే వీళ్ళు చాలా కష్టించి పనిచేసేవారు. మరి దేవుడే వీరి యొక్క భద్రత, వీరి యొక్క అవసరతలన్నీ కూడా చూస్తూ మరి నడిపిస్తూ ఉన్నాడు కనుక దేవుని సహాయం కోరుకున్నారు ఆ సమయంలో. మరి అయ్యా, మరి నువ్వు మాత్రమే మాకు సహాయం చేయండి ఈ విషయంలో, మరి పురిటి నొప్పుల నుంచి విడుదలనివ్వండి, మంచి మాకు సుఖమైన ప్రసవం దయచేయని చెప్పేసి వారు మరి అంత బాధలో కూడా మరి దేవుని స్తుతించి ఆయన కొరకు మరి కనిపెట్టుకున్నారు. వారికి ప్రార్థన చేశారు, దేవుని సహాయం కోరారు ఈ విషయంలో. మరి అందుకని చక్కగా సుఖమైన మరి ప్రసవం వాళ్ళకి ఇచ్చి తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచిండు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఇశ్రాయేల్ ప్రజలు అంటే దేవుని బిడ్డలు విస్తరించడం మరి సాతానికి ఇష్టం ఉండదు, దుష్టుడికి ఇష్టం ఉండదు. ఈ ఫరో అనగా దుష్టుడు అనమాట.
ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలు విస్తరించటం, ఆశీర్వదించబడటం, అభివృద్ధి చెందటం, వాళ్ళ వంశము అభివృద్ధి చెందటం ఇష్టం లేదనమాట సాతానికి. కానీ దేవుని పిల్లలు దేవునికి ఎలా అంటే ఇంకా నా పిల్లలు ఇంకా ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, అభివృద్ధి చెందాలి, అన్ని విషయాలలో చురుకుగా ఉండాలని చెప్పేసి మన దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. నిర్గమకాండంలో 15వ అధ్యాయము 20-21లో కనుక చూసినట్టయితే ఇక్కడ మిర్యాము అనే ఒక స్త్రీ కనపడతా ఉంటుంది. మరి హెబ్రీ స్త్రీ అంటే మరి బైబిల్లో కూడా కొంతమంది చురుకైన స్త్రీలు ఉన్నారనమాట. మరి ఈ మిర్యాము కూడా ఏం చేసింది, ఒక టీము తయారు చేసింది అనమాట. కొంతమంది స్త్రీలని మరి సమకూర్చి ఇవేం చేసింది, చక్కగా పాటలు పాడి దేవుణ్ణి మహిమపరిచే విషయంలో మరి ముందు నడిచేదనమాట. ముందు ఈమె కదిలితేనే వెనక స్త్రీలు కదిలేవారు అనమాట. అలాగా ఒక బృందానికి ఈమె లీడరు. అట్లా అంటే ఇలాగా కొంతమంది స్త్రీలు చురుకుగా ఉన్నారు బైబిల్లో. మరి సామెతల గ్రంథంలో చూసినట్టయితే 31 అధ్యాయంలో కూడా అక్కడ ఒక కుటుంబంలో ఒక స్త్రీ మరి చాలా చురుకుగా ఉంటది చురుకుగా ఉన్నట్టు కనపడతా ఉంటుంది. మరి భర్త, పిల్లలు, మరి పని వారికి అన్ని విధాలుగా తను వారి నడతలన్నీ చూస్తూ వారికి ఆహారం సమకూర్చి మరి చక్కగా తను పని చేస్తూ తెల్లవారుజామున ఎప్పుడో లేచి మరి ఇంటి పని, వంట పని, మరి దేవునికి ప్రార్థించుకొని ముందు ఈ పనులన్నీ చక్కబెట్టుకొని తను కూడా పనిచేసి మరి జీవనోపాధి కోసం మరి బయటికి వెళ్తూ ఉంటారు. అలాగా అంటే కుటుంబ పరంగా మనం చురుకుగా ఉండాలి, కుటుంబ పనులలో, మరి బయట సంఘ పనులలో చురుకుగా ఉండాలి, ప్రార్థన చేసే విషయంలో చురుకుగా ఉండాలి, మరి ఆరాధించే విషయంలో చురుకుగా ఉండాలి, బైబిల్ చదివే విషయంలో చురుకుగా ఉండాలి కదా. మరి నశించిపోయే ఆత్మను మరి రక్షించే విషయంలో చురుకుగా ఉండాలి. మరి ఎవరికైనా ఆపద కలిగి ఉంటే వారి కొరకు మనం ప్రార్థించాలన్నమాట. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి రండమ్మని చెప్పేసి వారి దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించి వారి బాగోగులు తెలుసుకొని వారి ఎటువంటి సమస్య ఉన్నారని చెప్పి వారి కొరకు అడిగి వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా మరి మనం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి హెబ్రీ స్త్రీ ఎంత చురుకైన వారు కదా. అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కూడా దీంట్లో దాగి ఉన్నదనమాట. భూ సంబంధమైన ఈ బిడ్డలే కాదు కానీ ఆత్మీయ అంటే నశించిపోయే ఆత్మలు కూడా మనం మరి రక్షించాలి, కనాలి అని చెప్పే దీంట్లో ఒక అర్థం ఉందన్నమాట. అయితే సంఖ్యాకాండంలో కూడా మరి మిర్యాము అలాగనే చేసింది. ఆమెకు ఒకానొక టైంలో మరి బలహీనత ఉన్నప్పుడు ఒక వారం రోజులు ఆమె దేవుని స్తుతించలేక, ఆరాధించలేక మరి ఊరు బయటనే ఉంచారనమాట. అనారోగ్యంగా ఉన్నప్పుడు. అలాంటి టైంలో కూడా మరి ఈ వెనక ఉన్న స్త్రీలు కూడా ముందుకెళ్ళి ఒక అడుగు ముందుకేసి దేవుని కొరకు మరి పని చేయలే, ఆ పని ఆగిపోయింది. మళ్ళీ ఈమె వచ్చి ఆ టీంలో చేరేంత వరకు కూడా ఆ పని ఆగిపోయింది. దేవుని పని ఆగకూడదు. ఎవరి ద్వారా ఒక ద్వారా దేవుడు జరిగించుకుంటాడు కనుక మరి మనం కూడా అలా ఆగిపోవద్దు, కానీ దేవుని పనిలో ముందుకు మనం సాగిపోవాలని దేవుడు మనతోనే మాట్లాడని ఉన్నాడు. ఆ రోజులలో కూడా యేసుక్రీస్తు మరి ఇంకా పుట్టబోతాడు, మరి యూదుల రాజు పుట్టబోతాడని చెప్పినప్పుడు హేరోదు రాజు కూడా చంపడానికే ప్రయత్నించిండు. ఎక్కడ ఉన్నా కానీ 2 సంవత్సరాల లోపు పిల్లల్ని, మగ పిల్లల్ని చంపమని ఒక ఆజ్ఞ ఇచ్చిండు అనమాట. ఆ రోజులలో కూడా దేవుడు భద్రంగా మరి యేసు ప్రభుని కాచి కాపాడి మరి సురక్ష ఆయన వలన మనకి రక్షణ, మరి నిత్య జీవము, ఈ ఆరోగ్యము, ఇంత భాగ్యము, ఈ మారు మనసు, ఈ పాపాలు క్షమించబడటం ఆయన దగ్గర నుంచే వచ్చినాయి. ఆయన లేకపోతే మనకి మరి జీవితమే లేదు. మన జీవితానికి అర్థమే ఉండదనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొన్ని మాటలు మరి మనతో మాట్లాడని ఇష్టపడుతున్నాడు. హెబ్రీ స్త్రీల వల్ల మనం కూడా చురుకు. కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారు మరి, త్వర త్వరగా మరి ఒకళ్ళ మీద నింద వేసే విషయంలో, కుటుంబాలు కూల్చే విషయంలో, మరి బూతులు మాట్లాడే విషయంలో, సీరియల్ చూసే విషయంలో చాలా చురుకుగా ఉంటారు. అవన్నీ ఆశీర్వాదం కాదండి, అదంతా శాపమే తీసుకొచ్చి పెడుతుంది. కానీ దేవుని నామానికి మహిమకరమైన జీవితం మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుళ్ళు నువ్వు స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, ఆయనకి ప్రార్థించు. మందిరానికి సక్రమంగా వెళ్ళాలి, మనం దేవుణ్ణి ఆరాధించాలి, ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి చక్కగా కదా. లోతైన సత్యాలు మనం తెలుసుకోవాలన్నమాట. ఈ పనులలో మనం చురుకుగా ఉండాలి. కుటుంబ విషయానికి వస్తే కూడా కుటుంబ పనులు కూడా మనం చాలా చురుకుగా ఉండాలన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును. ఈ కొద్ది మాటలు దేవుని వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆయన కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.